గురుగారు, అక్షయ తృతీయ వస్తుంది. అక్షయ తృతీయ రోజు మాత్రం ఖచ్చితంగా ఒక్క గ్రామైనా కొనాలనే ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఎందుకని నిజంగా రోజు బంగారమే కొనాలి, ఇంకేం చేయకూడదు గురుగారు?
అంటే అక్షయ తృతీయ రోజున కొనమని ఎక్కడ శాస్త్రాలు లేవు నాన్న.
లేదు.
లేదు. ఇంట్లో ఉన్న బంగారానికి పూజ చేస్తే అక్షయం కలుగుతుంది. కొత్త కొనుక్కొచ్చుకుంటే అక్షయం కలగదు. ఇంట్లో ఉన్న బంగారానికి పూజ చేసుకుంటే వచ్చే సంవత్సరం అలాంటి నగలు ఇంకో పది చేయించుకోవచ్చు. చక్కగా లక్ష్మీ అమ్మవారి కలశం తయారు చేసుకోండి. వరలక్ష్మి వ్రతాన్ని తయారు చేస్తాం కదా, కలశం పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న బంగారం మొత్తం తీసుకొచ్చి చక్కగా కలశానికి అలంకరించుకోండి. లేదా ఒక పళ్ళెంలో పెట్టుకోండి. ఒక తామర పుష్పం తీసుకురండి. ఆ కలశం ముందు పెట్టి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలయ కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః ఈ మంత్రాన్ని 108 సార్లు చదువుకోండి చక్కగా. ఇంట్లో లక్ష్మీదేవి అక్షయం కాదు, వచ్చే అక్షయ తృతీయ నాటికి ఇల్లు మొత్తం బంగారు గోడలతో ఇల్లు కట్టుకోవచ్చు.
గురుగారు, అక్షయ తృతీయ వస్తుంది. అక్షయ తృతీయ.